సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే పరమదీనులకు సాయి రక్షకుడు చేరి పిలచిన చాలు పలికే దైవము ఆశ్రయించిన చాలు సౌఖ్యములొసగు శరణన్న చాలు సిరులిచ్చు సాయివొక్కడే. సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే. ఉపాసిని బాబాకు జీవన్ముక్తి నొసగినది మేఘశ్యామునకు శివలింగ దర్శనమిచ్చినది ముక్తారాముకు షిరిడి శాశ్వత నివాసము చేసినది దత్తావతారమూర్తి సద్గురువు సాయివొక్కడే. సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే. సాయి నీ పాదాల వద్ద సేవకులము సాయి నివాసులో నీ చిత్రపట దర్శనం కేశవ్ పాలకోవాతో అనుగ్రహం చూపితివి వేల్పులకు మూల ప్రకాశ శ్రీసాయి జయం జయం. సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే. సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే. సాయివొక్కడే మనకు సద్గురువు ఇల భక్తసులభుడు సాయివొక్కడే పరమదీనులకు సాయి రక్షకుడు చేరి పిలచిన చాలు పలికే దైవము.